హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ మంచి sweet potato దప్పడం చేస్తున్నానండి. చాలా చాలా బాగుంటుంది. రైస్లోకైనా పుల్కాస్ అయినా చపాతీ అయినా కానీ చాలా బాగుంటుందన్నమాట. ఈ స్వీట్ పొటాటోస్ ఎన్ని కావాలో అన్నీ తీసుకుని వీటిపైన స్కిన్ అయితే నేను ఎప్పుడు తీయను, ఇవి సరిగ్గా లేవనేసి ఈ స్కిన్ మొత్తం తీసేస్తున్నాను అనమాట. అలానే నా వీడియోస్ అందరూ చూస్తున్నారండి, please like, share and subscribe. ఇలా ఈ విధంగా పొట్టు మొత్తం తీసేసుకుని ఓ పక్కన పెట్టుకోవాలండి. అని నేను వీటిని కట్ చేయొద్దు, ఇప్పుడే వాటర్లో వేసి పెట్టుకోవాలి, ఎందుకంటే బ్లాక్ అయిపోతాయి అన్నమాట ముక్కలు కట్ చేసుకుంటే. దానికోసం నేను నాలుగు పచ్చిమిర్చి ఒక ఆనియన్ తీసుకున్నానండి. ఇలా పచ్చిమిర్చి అయితే ఇలా పొడవుగా కట్ చేసేసాను. ఆనియన్ అయితే ఎలా అయినా కట్ చేసేసుకోవచ్చు. ఇది అప్పడం కాబట్టి మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఇలాగా కట్ చేసేసుకోవచ్చు. పెద్ద పెద్ద ముక్కలైనా పర్వాలేదు మనకి. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాను. తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. దీంట్లో పోపు దినుసులు యాడ్ చేస్తున్నానండి. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, అలానే మినప్పప్పు వేసాను. ఇవి మంచిగా దోరగా వేగాలండి. దీంట్లోనే రెండు ఎండుమిరపకాయలు కూడా వేసాను. కొంచెం ఇంగువ కూడా వేసుకుంటే బాగుంటుందన్నమాట. ఇలా మంచిగా ఎర్రగా వేగిన తర్వాత ఈ పప్పులన్నీ బాగా క్రిస్పీగా వేగాలండి. అప్పుడే మనకి కూర అనేది బాగా ఉంటుందన్నమాట. ఇలా వేగిన తర్వాత దీంట్లో కరివేపాకు, మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఈ స్మెల్ అద్రిపోయిందండి, చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇలా మంచిగా కలిపేసుకొని ఒక వన్ మినిట్ పాటు మనం మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి తీసుకొని ఎంతవరకు ఫ్రై అయినాయో చూసుకొని మనం మిగతా ముక్కలు యాడ్ చేసుకుందాం. అయిపోయినాయండి. ఈ విధంగా ఫ్రై అయితే చాలు, మరీ ఎక్కువ ఫ్రై అవుతే బాగుండదు అనమాట. ఇలా ఫ్రై చేసుకొని చిలకడ దుంపలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ సైజులో, మరి చిన్నగా కట్ చేయొద్దు, బాగుండదు. ఈ సైజులో కట్ చేసేసుకొని మొత్తం అన్నీ కూడా మనం ఈ తాలింపులో వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆయిల్లో ఈ ముక్కలు అనేది ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా ఈ ముక్కలన్నీ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం దీంట్లో పసుపు అలానే సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకొని పసుపు అలానే సాల్ట్ కూడా ఈ ముక్కలకు అంతా పట్టే విధంగా మనం మంచిగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు వదిలేయాలి.
టూ మినిట్స్ తర్వాత ఒకసారి తీసి చూస్తే ఆల్రెడీ మనకి హాఫ్ వరకు కుక్ అయిపోయినాయండి. ఈ ముక్కలు అనేవి సగం మనకి కుక్ అయిపోయినాయి. ఇప్పుడు ఒకసారి మనం కలిపేసుకున్న తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీనికి సరిపడా నేను ఒక స్పూను కారం వేస్తున్నానండి. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. దాంట్లోనే కొంచెం మెంతి పొడి, అలానే కర్రీకి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసాను ఇప్పుడే. ఇంతకుముందు కొంచెం వేసాను, మళ్ళీ ఇప్పుడు వేస్తున్నాను. మీరు ఒకవేళ అలా అయితే చూసుకొని వేసుకోండి. ఇదంతా కూడా ముక్కలకు పట్టే విధంగా ఈ కారము, ఉప్పు, మెంతి పొడి బాగా వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. కొంచెం ఒక రెండు మూడు స్పూన్లు వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మెంతి పొడి మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలండి, మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం పావు టీ స్పూను జీలకర్ర పొడి కూడా వేసేసి పైనుంచి మూత పెట్టేశాను. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసుకొని ఒకసారి మనం ఏదైతే ఇవన్నీ వేసామో అవన్నీ కూడా కలుపుకుందాం. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత దీంట్లో చింతపండు పులుసు పోస్తున్నాను. కొంచెం, ఎక్కువ కాదు. చూసారుగా, చిన్న బౌల్తో ఇలా లైట్గా వేస్తున్నాను అనమాట. ఇది చిక్కగా కూడా లేదు, పలసగానే ఉంది చింతపండు వాటరు. చూసుకొని వేసుకోండి. ఇలా వేసుకొని మంచిగా కలిపేసుకోండి. ఎక్కువ వాటర్ పోయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మనకి పొటాటో, sweet potato అనేది బాయిల్ అయిపోయింది. దాంట్లోనే కొంచెం బెల్లం వేస్తున్నాను. మీకు వద్దంటే స్కిప్ చేయొచ్చు, కానీ బెల్లము, పులుపు, అలానే మెంతి పొడి ఈ ఈ కాంబినేషన్ మాత్రం అదిరిపోతుందన్నమాట. ఖచ్చితంగా పులుపు వేసినప్పుడు కొంచెం చిటికెడు బెల్లం కూడా వేస్తేనే బాగుంటుంది. దాంట్లోనే ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకున్నాం కదా, ఆ కొత్తిమీర కూడా వేసుకొని కలిపేసుకొని బాగా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. అయిపోయింది. ఇంకా చూసారు కదా ఎంత మంచిగా దప్పడం రెడీ అయిపోయింది కదా. చూసారా, ముక్క కూడా బాగా కుక్ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉండే ఈ చిలకడ దుంప అలానే sweet potato దప్పడాన్ని మీరు కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్.